చిరంజీవి గారి మన శంకర వరప్రసాద్ గారు సినిమా అంచనాలకు మించి మరీ బాక్స్ ఆఫీస్ వద్ద కలెక్షన్లను రాబడుతోంది. సీనియర్ హీరోల జాబితాలోనే కాదు, టోటల్ తెలుగు సినీ ఇండస్ట్రీలో కేవలం తెలుగు వెర్షన్కు సంబంధించిన సినిమా లిస్టులో అత్యధిక కలెక్షన్లు రాబట్టిన సినిమా లిస్టులో నెంబర్ వన్ స్థానంలోకి ఈ సినిమా చేరేందుకు పరుగులు తీస్తోంది. నాన్ పాన్ ఇండియా సినిమాల లిస్టులో హైయెస్ట్ గ్రాసర్గా మన శంకర వరప్రసాద్ గారు సినిమాయే నెంబర్ వన్ స్థానంలో ఉండబోతుంది. చిరంజీవి గారి సినిమా జనాలకు కనెక్ట్ అయితే ఏ రేంజ్లో కలెక్షన్లు వస్తాయన్న దానికి ఈ సినిమాయే సరైన ఉదాహరణ అంటూ మెగా ఫ్యాన్స్ గర్వంగా చెప్పుకుంటున్న పరిస్థితి. మున్ముందు రాబోయే సినిమాలు కూడా ఇదే రేంజ్లో సక్సెస్ సాధిస్తాయని, అలాంటి కథలని చిరంజీవి గారు సెలెక్ట్ చేసుకుంటారని ఆయన అభిమానులు చాలా ధీమాగా చెప్పుకుంటున్న పరిస్థితి. ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారి గురించి, ఆయన సినిమాల గురించి ఆయన అభిమానులు సగర్వంగా చెప్పుకోగలుగుతున్నారంటే దానికి ప్రధాన కారణం రాజకీయాల నుంచి ఆయన పూర్తిగా వైదొలగడమే. కుళ్ళు రాజకీయాలకు ఆయన పూర్తిగా గుడ్ బై చెప్పేసి సినిమాల్లోకి రీ ఎంట్రీ ఇవ్వటం వల్లనే ప్రస్తుత తరానికి కూడా చిరంజీవి గారి స్టామినా ఏంటో తెలుస్తోందని ఆయన అభిమానులు చెప్పుకుంటున్న పరిస్థితి. అయితే చిరంజీవి గారి సినిమాల గురించి, ఆయన రాజకీయ జీవితం గురించి కాసేపు పక్కన పెడితే చిరంజీవి గారి రాజకీయ జీవితంలో బాగా వినిపించిన పేరు Bangaru Usha Rani. చిరంజీవి గారి ప్రత్యర్థులు, ఆయనంటే గిట్టని వర్గం నేతలు, కార్యకర్తల నుంచి ఈమె పేరే ఎక్కువగా వినిపిస్తూ ఉంటుంది. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో చిరంజీవి గారి ప్రజారాజ్యం పార్టీకి ఉమ్మడి ఏపీ వ్యాప్తంగా కేవలం పద్దెనిమిది అసెంబ్లీ సీట్లే దక్కాయి. అంతేకాదు, చిరంజీవి గారు రెండు చోట్ల పోటీ చేస్తే ఓ చోట ఓడిపోయారు కూడా. సొంత నియోజకవర్గమైన పాలకొల్లులోనే చిరంజీవి గారు ఓడిపోయారు. Bangaru Usha Rani అనే మహిళా అభ్యర్థి చిరంజీవి గారిపై గెలిచారు. ఏకంగా చిరంజీవినే ఓడించి మరీ జైంట్ కిల్లర్గా నిలిచారు. అయితే రెండు వేల తొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో చిరంజీవినే ఓడించిన ఆ జైంట్ కిల్లర్ ఇప్పుడెక్కడ? ప్రస్తుతం ఆమె ఏం చేస్తున్నారు? ఏ పార్టీలో ఉన్నారు? చిరంజీవి అంతటి పెద్ద లీడర్నే ఓడించిన ఆమెకు రాజకీయాల్లో ఎందుకు అవకాశాలు రాలేదు? ఇప్పుడు దిక్కుతోచని స్థితిలో రాజకీయాలకు ఎందుకు దూరంగా ఉండిపోవాల్సి వచ్చింది అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. అది రెండు వేల తొమ్మిది సంవత్సరం ఉమ్మడి ఏపీలోని సార్వత్రిక ఎన్నికల ఫలితాలు విడుదలవుతున్న తరుణం. అధికారం ఎవరిది అన్నది పక్కన పెడితే, ఎవరికి ఎన్ని సీట్లు వచ్చాయి అన్న సంగతిని కూడా పక్కన పెడితే, ఆ ఎన్నికల్లో తొలిసారి పోటీ చేసిన మెగాస్టార్ చిరంజీవికి ఎంతటి మెజార్టీ దక్కిందన్న దాని గురించి అంతా చర్చ మొదలైంది. ఆ ఎన్నికల్లో రెండు సీట్లలోంచి చిరంజీవి గారు పోటీ చేశారు. అందులో ఒకటి పాలకొల్లు. చిరంజీవి గారి సొంతూరు పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు కాగా ఆయన అత్తవారి ఊరు ఆ పక్కనే ఉండే పాలకొల్లు. చిరంజీవి తన అత్తవారి ఊరైన పాలకొల్లుతో పాటు ఎందుకైనా మంచిదని తిరుపతి నుంచి కూడా అసెంబ్లీకి పోటీ చేశారు. తాను పుట్టి పెరిగిన జిల్లా కావడం, అత్తవారి ఊళ్ళో ముందు నుంచి స్థానబలం ఉండటంతో పాలకొల్లులో సులభంగా గెలవగలను అని ఆయన భావించారు. ప్రచారం మీద పెద్దగా దృష్టి పెట్టలేదు. అక్కడ కాంగ్రెస్ పార్టీ తరపున Bangaru ఉషారాణిని అభ్యర్థిగా రంగంలోకి నిలిచారు. అప్పట్లో ఆమె ఎవరో కూడా ఏపీ జనాలకు తెలియదు. ఇక తిరుపతిలో ప్రజారాజ్యం పార్టీ నుంచి చిరంజీవి పోటీ చేయగా కాంగ్రెస్ పార్టీ నుంచి భూమన కరుణాకర్ రెడ్డి బరిలో నిలిచారు.
ఈ రెండు చోట్ల అంటే పాలకొల్లులోను తిరుపతిలోనూ భారీ మెజార్టీతో చిరంజీవి గెలవటం ఖాయమని అంతా అనుకున్నారు. చిరంజీవి ఓడిపోతారు అని ఎవరూ కూడా కలలో కూడా ఊహించలేదు. కానీ రెండు వేల తొమ్మిది ఎన్నికల ఫలితాల్లో దిమ్మ తిరిగే షాక్ తగిలింది. పాలకొల్లులో చిరంజీవి గారు ఓడిపోయారు. కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన Bangaru Usha Rani అనే మహిళ పాలకొల్లులో ఎమ్మెల్యేగా గెలిచారు. ఆమెకు నలభై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై ఓట్లు వస్తే రెండో స్థానంలో నిలిచిన మెగాస్టార్ చిరంజీవికి నలభై నాలుగు వేల రెండు వందల డెబ్బై నాలుగు ఓట్లు వచ్చాయి. ఇక ఇరవై తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఒక్క ఓట్లతో మూడో స్థానంలో టీడీపీ అభ్యర్థి డాక్టర్ బాబ్జీ నిలిచారు. అంటే ఐదు వేల నాలుగు వందల నలభై ఆరు ఓట్ల మెజార్టీతో చిరంజీవిపై Bangaru Usha Rani విజయం సాధించారు. అయితే గుడ్డిలో మెల్ల ఏమిటయ్యా అంటే తిరుపతిలో మాత్రం చిరంజీవి గారు గెలవటం. ఎస్, తిరుపతిలో పోటీ చేసిన చిరంజీవికి యాభై ఆరు వేల మూడు వందల తొమ్మిది ఓట్లు రాగా కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన భూమన కరుణాకర్ రెడ్డికి నలభై వేల మూడు వందల డెబ్బై తొమ్మిది ఓట్లు వచ్చాయి. అంటే పదిహేను వేల తొమ్మిది వందల ముప్పై ఓట్ల మెజార్టీతో ఇక్కడ చిరంజీవి గారు ఎమ్మెల్యేగా విజయం సాధించారు. మొత్తానికి రెండు చోట్ల పోటీ చేస్తే ఓ చోట ఊహించిన రీతిలో ఓడిపోగా మరో చోట మాత్రం ఎట్టకేలకు గెలిచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. శాసనసభలోకి చిరంజీవి గారు ఎంట్రీ ఇచ్చారు. అయితే ఆ ఎన్నికల్లో చిరంజీవినే ఓడించిన Bangaru Usha Rani గురించి జరిగిన చర్చ అంతా ఇంతా కాదు. అసలు ఎవరి Bangaru Usha Rani, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏమిటి అని ఒకటే వార్తలు. ఒక్కసారిగా Bangaru Usha Rani పేరు రాష్ట్ర రాజకీయాల్లో మారుమోగిపోయింది. జైంట్ కిల్లర్ ఉషారాణి అంటూ జాతీయ మీడియా కూడా అప్పట్లో ఆమె గురించి వార్తలు రాసింది. అయితే చిరంజీవి గారి గొప్పతనం ఏమిటయ్యా అంటే అసెంబ్లీలోకి ఆమె అడుగు పెట్టగానే చిరంజీవి స్వయంగా ఆమె వద్దకు వెళ్ళి అభినందించారు కూడా. ఆ సంగతిని పక్కన పెడితే ఏకంగా చిరంజీవి అంతటి వ్యక్తినే ఓడించినా Bangaru ఉషారాణికి పెద్దగా ఒరిగిందేమీ లేదు. ఆమెకు రాజకీయంగా ఉన్నతమైన పదవులను కూడా ఇచ్చింది లేదు. రెండోసారి వైఎస్ రాజశేఖర్ గారు సీఎం అయిన కాలం ఇది. అయితే ఆయన కూడా ఎక్కువ కాలం పదవిలో లేరు కదా. ఎన్నికల ఫలితాలు వచ్చిన కొద్ది నెలలకే ఆయన చనిపోయారు. ఒకవేళ వైఎస్ గారు బతికి ఉండి ఉంటే ఆమె పరిస్థితి వేరేలా ఉండేదేమో, ఆమెకు మంచి ప్రియారిటీ ఇచ్చి ఉండేవారేమో. కానీ బంగారు ఉషారాణికి మాత్రం వైఎస్ మరణం తర్వాత అన్యాయమే జరిగింది. రాజకీయంగా ఆమెకు అసలు పదవులు వంటివి ఏమీ రాలేదు. పైగా రోసయ్య, కిరణ్ కుమార్ రెడ్డిల హయాంలో తనకు కావాల్సిన పనులను చేయించుకోవడానికి తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొన్నారు. చిరంజీవినే ఓడించి యమా పాపులర్ అవ్వడంతో నియోజకవర్గానికి ఆమె దూరమయ్యారు. దీంతో పాలకొల్లు ప్రజలతో సంబంధాలు కూడా ఆమెకు తగ్గిపోయాయి. ఐదేళ్లు తిరిగి వచ్చేసరికి అసలు రాజకీయాల్లోనే Bangaru Usha Rani లేకుండా పోయారు. అవును, రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో చిరంజీవిని ఓడించిన బంగారు ఉషారాణికి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వలేదు. అందుకు కారణం ఆమె రాజకీయాల్లో యాక్టివ్గా లేకపోవటమే. అదేంటి, చిరంజీవినే ఓడించిన ఆమె పొలిటికల్గా యాక్టివ్గా లేకపోవడం ఏంటన్న డౌట్ అయితే వచ్చింది కదా. వాస్తవానికి ఆర్య వైశ్య కుటుంబానికి చెందిన ఆమెకు కొన్ని కుటుంబపరమైన చిక్కులు ఆ రోజుల్లో వచ్చిపడ్డాయి. రెండు వేల పదమూడవ సంవత్సరంలో జనవరి నెలలో ఆమె కన్న కొడుకు హత్యకు గురయ్యాడు. అవును, ఆమె రెండో కొడుకు జీవన్ను అతి కిరాతకంగా చంపేశారు. వాస్తవానికి జీవన్ Bangaru Usha Rani వద్ద పెరగలేదు. Bangaru Usha Rani గారికి ఓ సోదరి ఉంది. ఆమెకు సంతాన భాగ్యం లేకపోవడంతో తన రెండో కొడుకుని సోదరి కుటుంబానికి Bangaru Usha Rani గారు దత్తత ఇచ్చారు. అయినప్పటికీ ఒకే కుటుంబంగా బతుకుతూ ఉండడంతో అడపదడపగా కలుస్తూనే ఉంటారు. రెండు ఇళ్లలోనూ జీవన్ పెరిగాడు. అయితే రెండు వేల పదమూడు సంవత్సరం జనవరి నెల పదిహేడవ తారీఖున రాత్రిపూట జీవన్ను అతని స్నేహితుడు వీరబాబే కత్తితో పొడిచి మరీ చంపేశాడు. ఆ తర్వాత నేరుగా పోలీస్ స్టేషన్కు వెళ్ళి మరీ వీరబాబు లొంగిపోయాడు. వ్యాపార లావాదేవీల్లో ఏర్పడిన విభేదాలే ఈ హత్యకు కారణమని పోలీసులు తేల్చారు. స్నేహితుడిని ఆదరించి వ్యాపారంలో భాగస్వామిని చేసుకుంటే చివరకు ప్రాణాలే తీశాడంటూ Bangaru Usha Rani తీవ్ర మనోవేదనకు గురయ్యాడు. ఈ కేసులో న్యాయం చేయాలంటూ అప్పటి హోంమంత్రి సబితా ఇంద్రారెడ్డిని సైతం Bangaru Usha Rani గారు కోరారు. ఆ తర్వాత కొడుకు కేసు విషయంలో ఏం తేలిందన్నది మీడియా కూడా పట్టించుకోలేదు. అదే సమయంలో ఆమె కూడా కొడుకు పోయాడన్న బాధలో రాజకీయాలకు కాస్త విరామం ఇచ్చారు. అదే సమయంలో రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో రాష్ట్ర విభజన కూడా జరిగిపోయింది. ఏపీలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆమె అప్పటిదాకా ఉన్న కాంగ్రెస్ పార్టీ కకా వికలమైపోయింది. కాంగ్రెస్ పార్టీలోని మెజార్టీ మంది నేతలంతా వైసీపీలో కానీ టీడీపీలో కానీ జంప్ అయ్యారు. కానీ Bangaru Usha Rani మాత్రం అటు కాంగ్రెస్లోనూ యాక్టివ్గా లేరు, వేరే పార్టీల్లోనూ చేరలేదు. నిజానికి ఆమెది రాజకీయ కుటుంబం ఏమీ కాదు. ప్రతి మండలంలోనూ సొంత వర్గాన్ని పెంచి పోషించుకునేంత ఆర్థిక స్థాయి కూడా ఆమెకు లేదు. అందుకే మెగాస్టార్ చిరంజీవిని ఓడించిన జైట్ కిల్లర్ అనే పేరు సంపాదించినా ఆ తర్వాత మాత్రం ఆమెను ఏ పార్టీ కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. ఆమె వెంట కూడా పట్టుమని పది మంది అనుచరులు కూడా లేకుండా పోయారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ, టీడీపీ నుంచి ఏదో ఒక పార్టీ టికెట్ ఇస్తే పోటీ చేద్దామని ఆమె ప్రయత్నాలు చేశారు. కానీ ఏ పార్టీ కూడా ఆమెకు సీటు ఇచ్చేందుకు మొగ్గు చూపలేదు. అప్పటికే పాలకొల్లు స్థానంలో ఆ రెండు పార్టీలకు అభ్యర్థులు ఫిక్స్ అయి ఉండటం వలన ఆమెకు ఛాన్స్ దక్కలేదు. అందుకే కాంగ్రెస్ పార్టీకి ఇంకా ఆమె రాజీనామా చేయలేదు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల ముందు ఆమె వైసీపీలోకి చేరడానికి ప్రయత్నించారు. ఆమె చేరిక వల్ల వైసీపీకి వైసీల ఓట్లు కూడా పెరుగుతాయని అనుకున్నారు. కానీ పాలకొల్లు వైసీపీలో ఒకరికి నలుగురు ఐదుగురు నేతలు పెత్తనం చెలాయిస్తూ వస్తున్నారు. వర్గాలుగా విడిపోయి రాజకీయాలు చేస్తున్నారు. మరో మాజీ ఎమ్మెల్యేను పార్టీలోకి తెచ్చిపెట్టుకుని మరో వర్గాన్ని క్రియేట్ చేసుకోవడం అవసరమా అని వైసీపీ ఆనాడు భావించింది. అందుకే Bangaru Usha Rani గారిని వైసీపీ ఆనాడు చేర్చుకోలేదు. అఫ్కోర్స్ ఆనాడు ఆమె వైసీపీలో చేరకపోవడం కూడా ఓ రకంగా ఆమెకు మంచిదే అయింది. ఆ సంగతిని పక్కన పెడితే సాంకేతికంగా చూస్తే ఇప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీలోనే ఆమె ఉన్నట్టు లెక్క. కానీ కాంగ్రెస్ పార్టీ కూడా ఆమెను పట్టించుకోలేదు. గత ఎన్నికల్లో పాలకొల్లు సీటును వేరే నేతకు కేటాయించింది కూడా. అఫ్కోర్స్ ఆమెది కూడా స్వయంకృత అపరాధమే. కాంగ్రెస్లో ఉన్నంత మాత్రాన సీటు ఇవ్వాలని రూల్ లేదు కదా. యాక్టివ్గా పాలిటిక్స్ చేస్తూ ఉంటేనే, ప్రజాక్షేత్రంలో ఉంటేనే ఏ రాజకీయ నేతకైనా ఎన్నికల్లో పోటీ చేయడానికి ఛాన్స్ లభిస్తుంది. ఇటు చూస్తే Bangaru Usha Rani గారేమో పొలిటికల్గా యాక్టివ్గా లేరు. అందుకే కాంగ్రెస్ కూడా ఆమెను పట్టించుకోవడం లేదు. మరి ఇప్పుడు ఆమె ఏం చేస్తుంది అంటారా? మాజీ ఎమ్మెల్యే కాబట్టి నెల నెల పెన్షన్ వస్తుంటుంది. కుటుంబానికి సంబంధించిన వ్యాపారాలు ఉన్నాయి.
మాజీ ఎమ్మెల్యే అన్న పేరు కూడా ఉంది. అడపాదడపా సాంస్కృతిక కార్యక్రమాలు జరిగినప్పుడు, కుల సంఘాల మీటింగులు జరిగినప్పుడు, స్కూళ్ళల్లోనూ కాలేజీల్లోనూ ఏవైనా సాంస్కృతిక కార్యక్రమాలు జరిగినప్పుడు ఆమెను ముఖ్య అతిథిగా ఎవరైనా పిలిస్తే వెళ్తూ ఉన్నారు. నాలుగు మంచి మాటలు చెబుతూ ఉన్నారు. అలా ఆమె కాలక్షేపం చేస్తూ ఉన్నారు. రాజకీయ క్షేత్రంలోకి వచ్చే ఉద్దేశం లేదని, ఎన్నికల్లో ఇకపై పోటీ చేసే ఆలోచన కూడా లేదని Bangaru Usha Rani తన సన్నిహితులతో చెబుతూ వస్తున్నారు. మొత్తానికి ఆమె తన జీవితకాలంలో ఒకే ఒక్కసారి ఎమ్మెల్యేగా గెలిచారు. అది కూడా మెగాస్టార్ చిరంజీవి గారిపైనే. ఆ తర్వాత ఆమె ఎన్నికల్లో పోటీ చేసింది లేదు, గెలిచింది కూడా లేదు. జైంట్ కిల్లర్ అని పేరు తెచ్చుకున్న ఆమె ఇప్పుడు అసలు రాజకీయాల్లోనే లేకుండా పోయారు. విధి విచిత్రం అంటే ఇదే కదా. రెండు వేల తొమ్మిది ఎన్నికల తర్వాత చిరంజీవి గారి పొలిటికల్ కెరీర్ ఎటు వెళ్తుందో కూడా తెలియని పరిస్థితి. జెండా పీకేద్దాం అంటూ హెడ్డింగ్లను పెట్టి మరీ ప్రజారాజ్యం పార్టీ గురించి తెలుగు ప్రధాన పత్రికలు వార్తలను రాసేసిన పరిస్థితి. అబ్బే అలాంటిదేం లేదు, ప్రజారాజ్యం పార్టీని వేరే పార్టీలో విలీనం చేయడమా, అస్సలు జరగదు అంటూ ఆనాడు చిరంజీవి గారు ఆ వార్తలను ఖండించినా ఆ తర్వాత రోజుల్లో అదే నిజమై కూర్చుంది. కాంగ్రెస్లో తన పార్టీని విలీనం చేసిన తర్వాత చిరంజీవి గారు ఎంపీ అయ్యారు, కేంద్ర మంత్రి కూడా అయ్యారు. కానీ రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత, రాష్ట్ర విభజన తర్వాత కాంగ్రెస్కి కాదు రాజకీయాలకు కూడా ఆయన పూర్తిగా దూరమయ్యారు. ఆ తర్వాత రోజుల్లో సినిమాల్లోకి రీ ఎంట్రీ ఇవ్వాలన్న సరైన నిర్ణయం తీసుకుని ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ అనే సినిమాతో తెలుగు సినీ ఇండస్ట్రీలోకి కంబ్యాక్ ఇచ్చి వరుసగా సినిమాలను తీస్తూ వస్తున్నారు చిరంజీవి గారు. సినిమాల్లోకి రీ ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఆయన ఎన్నో సినిమాలను తీసి ఉండవచ్చుగాక, హిట్లు ఫ్లాప్లు వచ్చి ఉండవచ్చుగాక, కానీ ఈ మన శంకర వరప్రసాద్ గారి సినిమా మాత్రం ఆయనకు చాలా చాలా స్పెషల్. ఆయన కెరీర్లో చాలా కాలం పాటు ఈ సినిమా గుర్తుండిపోవడం ఖాయం. ఈ సినిమా సెట్ చేసిన రికార్డులను బ్రేక్ చేయాలంటే ఏకంగా చిరంజీవి గారికి కూడా చాన్నాళ్ల పాటు టైం పట్టొచ్చు కూడా. అదండి చిరంజీవి గారి పొలిటికల్ ఏరియాలో ఒకే ఒక బ్లాక్ మార్క్ గురించిన వివరాలు, ఆనాడు చిరంజీవి గారిని ఎన్నికల్లో ఓడించిన Bangaru Usha Rani గురించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.